దేశాన్ని కరువు రహితంగా మార్చాలంటే నదుల అనుసంధానమే మార్గమని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఆ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది సీఎం చంద్రబాబేనని చెప్పారు. పోలవరం ప్రాజెక్టుతోనే నదుల అనుసంధానం సాకారమన్నారు. పట్టిసీమ, తాడిపూడి, పురుషోత్తపట్నం, పుష్కర ఎత్తిపోతల పథకాల నుంచి సాగు, తాగునీటిని మంత్రి విడుదల చేశారు.
పట్టిసీమ జలాలు కృష్ణా డెల్టాకు పరుగులు తీశాయి. వైకాపా అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడటంతో పట్టిసీమకు కృష్ణా డెల్టాకు మహర్దశ పట్టింది. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు నీటిని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. ముందుగా పట్టిసీమ ఎత్తిపోతల పంప్ హౌస్ వద్దకు చేరుకున్న మంత్రికి ఇరిగేషన్ అధికారులు స్వాగతం పలికారు. ఎమ్మెల్యేలు బాలరాజు, ధర్మరాజు కలిసి ఎత్తిపోతల మోటార్లు, యంత్ర పరికరాలకు పూజలు నిర్వహించిన అనంతరం మంత్రి నిమ్మల స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. 4, 5, 6 మోటార్ల నుంచి 1050 క్యూసెక్కుల నీటిని పోలవరం కుడికాలువ ద్వారా కృష్ణా డెల్టాకు విడుదల చేసినట్లు మంత్రి వివరించారు. అవసరాలకు అనుగుణంగా దీన్ని 8500 క్యూసెక్కులకు పెంచనున్నట్లు చెప్పారు.
నమో నమః. వస్త్రేకం సమర్పయామి. ఓం శ్రీయే నమః, దుర్గే నమః, పవిత్రే నమః, ప్రమోదాయ నమః, హరిణ్యే నమః.
అనంతరం తాడిపూడి పథకం ద్వారా తూర్పుగోదావరి జిల్లాకు మంత్రి నిమ్మల నీటిని వదిలారు. అక్కడి నుంచి ఇటుకల కోటకు చేరుకుని పట్టిసీమ డెలివరీ పాయింట్ను పరిశీలించారు. తాగునీటి వ్యవస్థను జగన్ విధ్వంసం చేశారని, రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరాన్ని నాశనం చేశారని మంత్రి ధ్వజమెత్తారు. జగన్ ఒట్టిసీమ అన్న పట్టిసీమే నేడు బంగారమైందన్నారు. కృష్ణా డెల్టాకు తాగు, సాగునీరు అందుతుందంటే అది పట్టిసీమ పుణ్యమేనని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని ఆ రోజు మరి హేళన చేసినటువంటి పరిస్థితి ఆ రోజు అసెంబ్లీలో నేను కూడా ఎమ్మెల్యేగా నేను ఆ రోజు కూడా చూడడం జరిగింది. కానీ ఆ పట్టిసీమే ఈరోజు ఒక బంగారు సీమగా ఈరోజు మారినటువంటి పరిస్థితి. పులిచింతల్లో అర టీఎంసీ నీరు మాత్రమే ఉంది అని అంటే మరి ఎంత దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి పాలన ఉంది అనేదానికి అదే ఒక ఉదాహరణ. ఈ పట్టిసీమ నీరుని కనుక ఈవేళ మనం విడుదల చేయకపోతే ఆ కృష్ణా డెల్టాకు సంబంధించి మరి ఏదైతే దగ్గర దగ్గర 30-40 లక్షల మంది ప్రజల దాహార్తిని ఎట్లా తీరుస్తారు? మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేయడం ద్వారా ఈవేళ 4 ఎత్తిపోతలు కూడా ఒక్కరోజు మేము ప్రారంభిస్తున్నాం అని అంటే ఇది ఈ ప్రభుత్వంకి ఉన్నటువంటి ముందు చూపు, సమర్థతకు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమర్థతకు ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ ఏదైతే పోలవరాన్ని ముంచేసిన వాడు, ఆ పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే ఈరోజు పోలవరం గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి సిగ్గుండాలని అడుగుతూ ఉన్నా ఈ యొక్క అంబటి రాంబాబుకి, జగన్మోహన్ రెడ్డికి.
సీతానగరం మండలం పురుషోత్తపట్నం పుష్కర ఎత్తిపోతల పథకాల నుంచి మెట్ట రైతులకు గోదావరి జలాలను మంత్రి నిమ్మల విడుదల చేశారు. ఒకే రోజు 4 పథకాల నీటిని విడుదల చేయడం చరిత్ర అని మంత్రి అన్నారు.